సేవాభావం, సమాజ అభివృద్ధి లక్ష్యంగా వైశ్య లైమ్ లైట్స్ అవార్డ్స్ కార్యక్రమం విజయవాడలో విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో సమాజానికి ఆదర్శంగా నిలిచిన 15 మంది ఆర్యవైశ్య మహిళలను ఘనంగా సత్కరించారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వస్తూ సేవాభావంతో సమాజ మార్పుకు దోహదపడుతున్నారని వక్తలు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య పాల్గొని అవార్డులు అందజేశారు.
ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులతో 10వ season Vaishya Lime Light Awards for Women 2025 జరుపుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున ఆ దుర్గమ్మ తల్లి వైశ్య లైమ్ లైట్ అవార్డ్స్కి ఇక్కడ 15 దుర్గమ్మ తల్లులకి అవార్డు ఇచ్చే అవకాశాన్ని ఇచ్చిందని గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ రోజున దుర్గమ్మ తల్లులు చెన్నై నుంచి, మన I mean to say Tamil Nadu నుంచి, మహారాష్ట్ర నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి అండ్ అన్డౌటెడ్లీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ అవార్డు గ్రహీతలుగా వచ్చి అవార్డును తీసుకోబోతున్నారు కొద్ది సమయంలో. ఇప్పటి మటుకు మనం అంటుంటాము, ఉమెన్, మహిళ నాలుగు గోడల్లో కాదండి, నాలుగు రాష్ట్రాల్లో కాదండి, ప్రపంచమంతా చాటి చెప్తుంది. ఈ వేదికన Vaishya Lime Light Awards for Women 2025 ఈ వేదికని ఈ రోజున విజయవాడలో జరుపుతున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. పాత్రికేయులందరూ ఈ విషయాన్ని మన మహిళలకి ఎంకరేజ్ చేయడానికి, నెక్స్ట్ జనరేషన్స్ కాదు, present generation, earlier generation, every generation. ఎప్పుడు జనరల్గా ఏం మాట్లాడతాం? నెక్స్ట్ జనరేషన్ కోసమే మాట్లాడుతూ ఉంటాము. ఈ రోజున మనము ప్రజెంట్ అండ్ ఎల్డెస్ట్ అందరు జనరేషన్స్ ఇక్కడ అవార్డు గ్రహీతలుగా ఉన్నారు. అవార్డు గ్రహీతల్లో 16 సంవత్సరాల అమ్మాయి ఉంది, మహిళ కూడా ఉంది. So every generation is taking a pride to take the award today here. ఏ ప్రాంతంలో అయినా ఒక ప్రాంతానికి చెందిన ప్రోగ్రామ్ జనరల్గా పాపులర్గా ఉంటుంది. బట్ ఈ రోజున ఐదు రాష్ట్రాల నుంచి అవార్డులు వస్తున్నారు, అవార్డు గ్రహీతలు వస్తున్నారు. ఐదు రాష్ట్రాల నుంచి ఈవెన్ ఆడియన్స్ కూడా మన దగ్గర ఉన్నారు. సో ఈ విషయాన్ని గర్వంగా చెప్పుకోదలుచుకున్నాను. And I hope, I believe very soon we're going to celebrate one more event in Vijayawada with the men. Men ఏం తక్కువ కాదండి, బట్ ఇప్పుడైతే మహిళలు, మహిళా లోకం, మహిళా దినం ఈ రోజున గర్వంగా చెప్పుకోబోతున్నాం.
వైశ్య లైమ్ లైట్ అవార్డ్స్ ఈరోజు ఖచ్చితంగా మా ఎంటైర్ మేనేజ్మెంట్ కమిటీకి ఒక very very happy and very special day అండి. ఎందుకంటే విఎల్ఏ మేము ఎప్పుడు కూడా హైదరాబాద్లో కండక్ట్ చేస్తాము లాస్ట్ సెవెరల్ ఫ్యూ ఇయర్స్ వరకు. అండ్ ఈరోజు ఈ VLA Vaishya Lime Light Awards for Women ఈ ఈవెంట్ విజయవాడలో చేస్తున్నాము. సో మాకెంతో చాలా చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. అండ్ చాలా స్పెషల్ మంది వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఒక Special and very distinguished award తీసుకుంటున్నారు. అండ్ దీని తర్వాత, విజయవాడ తర్వాత ఖచ్చితంగా ఈ విఎల్ఏ అవార్డ్స్ సెరమనీ ఒక గ్రాండ్ గ్లిజరింగ్ ఈవెంట్ ఖచ్చితంగా different parts of India and దాని తర్వాత డెఫినెట్లీ అవుట్ ఆఫ్ ఇండియా కూడా వెరీ సూన్ విఎల్ఏ కండక్ట్ చేయబోతున్నామండి. Definitely it's a proud and great moment for all of us. Thank you so much.
Only మనం హైదరాబాద్, తెలంగాణ మట్టు వరకు పరిమితమయ్యాం. బట్ 10th anniversary, 10th season చూసుకుంటే హైదరాబాద్, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు అలా ఫైవ్ స్టేట్స్కి స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. మన అవార్డీస్ అందరూ కూడా ఎంతో వైడ్ స్ప్రెడ్గా మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్లనే మనం అర్థమవుతుంది, మన వైశ్య కమ్యూనిటీలో ఎంతో మంది ఆణిముత్యాలు ఉన్నారు. బట్ వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ అనేది ఒక ఆ ఆణిముత్యాలను వెలికి తీయడంలో మా వంతు ప్రయత్నం, సమాజంగా సమాజ సేవకు మనం ఇది చేయడం జరుగుతుంది. వైశ్య లైమ్లైట్ అవార్డు హైదరాబాద్లో చేసినప్పుడు మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యే వాళ్ళం. బట్ ప్రస్తుతానికి మొట్టమొదటిసారిగా ఎక్కడైనా బయట వేరే ప్రదేశంలో చేయాలనుకున్నప్పుడు విజయవాడను ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే కనకదుర్గమ్మ వారి ఆశీస్సులు ఇక్కడ నిండుగా ఉన్నాయి. కనకదుర్గమ్మ వంటి లాంటి మన లాంటి ఆడపడుచులు మన సంస్థలో ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. సో వైశ్య కమ్యూనిటీలో మనకు ఎంతో మందిని కనకదుర్గల్ని తర్వాత పరిచయం చేయాలనే సదుద్దేశంతో ఇక్కడ చేయడం జరిగింది.
మొట్టమొదటిసారిగా విజయవాడలో ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులతో 10వ season Vaishya Lime Light Awards for Women.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.